సంక్షేమం సంతోషం మన సొంతం సంక్షేమం.
షుగర్ హాస్పిటల్ చూస్తుంది.
నెల్లూరు కుమార్
ఎక్కడ?
ఇంకా చెన్నైకి పోదామని.
హాస్పిటల్ బెంగళూరులో బాగుంటుంది. దీనిలో స్పెషలిస్ట్ బాగా చూస్తారు.
మేము అకస్మాత్తు మేము అనుకోలేదు సార్. అది చిన్న గాయం అయింది సార్. ఉండు.
రా, ఇటు రా, కూర్చో.
వద్దు.
స్పెషలిస్ట్ బెంగళూరులో. మీరు వస్తే నేను ఆడ మాట్లాడి, అంటే మనకేం హాస్పిటల్లో పరిచయం లేదు కానీ బట్ చెప్తాను. మంచి హాస్పిటల్, బాగా చూస్తారు. ఎస్పెషల్లీ దీంట్లో స్పెషలైజేషన్. అక్కడైతే జాగ్రత్తగా చూస్తారు. షుగరు ఇట్లాంటి ఏదైనా ఉన్నా ఉన్న కండిషన్ చెప్తారు, చూస్తారు. మా నాన్నకు కూడా ఇదే ప్రాబ్లం వచ్చింటే ఆడికే తీసుకెళ్ళి. ఇప్పుడే పో, ఇరవై రోజుల తర్వాత ఇంకా మేలు కాకుండా ఇంకోటి తీసుకుంది అనుకో.
కట్టించి నాలుగు గుళ్ళు కట్టించింటే రెండు గుళ్ళు కొంత బేకారకుండా, ఆ, రెండు వేరే.
రెండు ఒకటేనా, వేరు వేరా?
అది వేరు వేరు, స్కూల్ వేరే, అది వేరే.
చెట్లు పెట్టిండు.
అదే కాంపౌండ్ అంతా పోయింది అది.
చెట్లు పడిపోయి కాంపౌండ్ వల్ల ఇది అయిపోయింది.
కాంపౌండ్ వాల్ పోయింది, బిల్డింగ్ క్రాక్లు ఇచ్చింది.
అది మా ఆయన కట్టింది. ఇది టా- టాపు కిందకి పడిపోయింది.
పైన టాప్ చేంజ్ చేయాలి.
రెండు గు- కట్టించిన మళ్ళీ మూడు ఇవి స్కూల్ ఉన్నాయి. ఆల్టేషన్ ఊరికే కాంపౌండ్ వాళ్ళు ఆల్టేషన్
రిపేర్ అయినా అవన్నీ.
రిపేర్ అంటారు
రిపేర్.
ఉమ్?
రోడ్లు చాలా అవసరం ఊర్లో.
డ్రైనేజ్ సరిగ్గా లేదు.
కల్వర్ట్లు పోయినాయి.
ఎక్కడెక్కడ కలవటు?
సంక్షేమం సంతోషం మన సొంతం సంక్షేమం. మంచి ప్రభుత్వం.